మంచిర్యాల కార్పొరేషన్లో పోటాపోటీ ప్రచారం సాగుతుంది. నలభై ఒకటవ డివిజన్ నుంచి బీజేపీ పార్టీ అభ్యర్థిగా ఆకుల అన్నపూర్ణ పోటీ చేస్తున్నారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా పలు హామీలు ఇస్తున్నారు. తమ డివిజన్లో సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమంటున్న బీజేపీ అభ్యర్థి ఆకుల అన్నపూర్ణతో మా ప్రతినిధి నరేష్ ఫేస్ టు ఫేస్.
పరిధిలో ఉన్నటువంటి కార్పొరేషన్ పరిధిలో ప్రచారం జోరు అందుకుందని చెప్పొచ్చు. ప్రధాన పార్టీలు నువ్వా నేనా అన్నట్టు పోటాపోటీగా ప్రచారాలు నిర్వహిస్తున్నాయి. మరి ఈ క్రమంలోనే ఇటు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఇటు ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలోనే ప్రస్తుతం మనం మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి నలభై ఒకటవ డివిజన్లో ఉన్నాము. నలభై ఒకటవ డివిజన్కు సంబంధించి బీజేపీ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆకుల అన్నపూర్ణ గారు ప్రచారంను ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ మా ఏదైతే పట్టణంలో ఉన్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథాల పథకాలు అభివృద్ధి లక్ష్యంగా ఇటు హామీలు ఇస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి ఈ క్రమంలోనే ప్రస్తుతం పట్టణంలో ఉన్నటువంటి నలభై ఒకటి డివిజన్లో ఉన్నాము. మరి దీనికి సంబంధించి వారు ఏ విధమైనటువంటి హామీలు ఇవ్వబోతున్నారు, ప్రధానంగా వారి దృష్టికి వచ్చినటువంటి సమస్యలు ఏంటి, వాటి ఏ విధమైనటువంటి హామీలు ఇస్తున్నారు అనే విషయాన్ని ప్రస్తుతం మనతో పాటు కార్పొరేట్ నలభై ఒకటి డివిజన్ అభ్యర్థి ఉన్నారు. చెప్పండి మేడం, ఇప్పుడు మీరు ఆల్రెడీ నలభై ఒకటి డివిజన్లో ఇటు ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి ప్రజల స్పందన ఎట్లా ఉంది? బీజేపీ పార్టీపై స్పందన ఏ విధంగా స్పందిస్తున్నారు?
అందరికీ నమస్కారం. నేను ఆకుల అన్నపూర్ణ అశోక్ వర్ధన్, మంచిర్యాల కార్పొరేషన్ ఈ ఫిబ్రవరి పదకొండున జరిగే మంచిర్యాల కార్పొరేషన్ ఎన్నికలలో నలభై ఒకటో డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇంటింటి ప్రచారంలో నాకు వచ్చిన సమస్యలు శానిటేషన్, కరెంటు పోల్స్, ఇంకా డ్రైనేజ్ సమస్య, పెన్షన్, రేషన్ కార్డ్స్, ఇవన్నీ చెత్త మెయిన్గా కొన్ని కొన్ని ప్లేసుల్లో రోడ్డు చిన్నగా ఉండడం, ఇవన్నీ మా దృష్టిలోకి వచ్చినవి. ఇవన్నీ మేము మేము అన్నీ చేసి చూపిస్తామని చెప్తున్నాము. బీ అభివృద్ధి అనేది బీజేపీతోనే సాధ్యమవుతుంది.
ప్రధానంగా ఇప్పుడు మీరు ఎన్నికల ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఏ విధమైనటువంటి హామీలు ఇవ్వబోతున్నారు? అంటే మీకు సంబంధించి ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పట్టణాల అభివృద్ధి జరగలేదని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మరి ప్రస్తుతం మీరు కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార కాంగ్రెస్ పార్టీ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఫండ్స్ ఏ విధంగా రాబట్టుకోబోతున్నారు, ఏ విధమైనటువంటి హామీలతోటి ముందుకు సాగుతున్నారు?
సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది. అసలు ఈ మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చే ఫండ్స్ అన్నీ కూడా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుండే వస్తాయి. అది చాలామందికి తెలీదు. మేము బీజేపీకి అవకాశం ఇచ్చి మాకు ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా మేము స్మార్ట్ సిటీగా గెలిపిస్తాము. అమృత్సర్ స్వచ్ఛ భారత్ నిధులను తీసుకొచ్చి మేము స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తాము. లైబ్రరీ, పిల్లలకి ఆటలకి గార్డెన్స్, పార్క్స్ లాంటివి అన్నీ సమకూరుస్తాం.
సార్ మీరు చెప్పండి, ఇంతకుముందు ప్రచారంలో వెళ్తున్నారు కదా, మరి బీజేపీ పార్టీకి సంబంధించి స్పందన ఎట్లా ఉంది? ఎందుకంటే ఇంతకుముందు గతంలో కంటే బీజేపీ ఎక్కువగా ఇటు పుంజుకున్నటువంటి పరిస్థితి, ఇటు మంచిర్యాల నియోజకవర్గంగా వ్యాప్తంగా కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కూడా కావచ్చు. మరి అగ్రశ్రేణి నాయకత్వం కూడా మనకి ఇక్కడ ప్రచార పర్వంలో ఇక్కడ పాల్గొంటున్నారు. ఇటు నిన్న మహారాష్ట్ర సీఎం కూడా పాల్గొన్నారు. మరి ప్రజల స్పందన ఎట్లా ఉంది? దీనికి సంబంధించి గ్రాఫ్ ఏ విధంగా ఉంది?
నేను ఇది నలభై ఒకటో డివిజన్ నుంచి ఆకుల అన్నపూర్ణ అశోక్ పోటీ చేయడం జరుగుతుంది. నేను గతంలో కూడా పోటీ చేయడం జరిగింది. కేవలం అరవై ఐదు ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఎప్పుడైతే నేను రెండు వేల పద్నాలుగులో పార్టీకి వచ్చిందో ఒకే జెండా కింద ఉన్న కొంతమందిలాగా అధికారం ఉంటే ఒక దిక్కు, అధికారం లేకుంటే ఒక దిక్కు కాదు, జెండాలు మార్చే పద్ధతి నాది కాదు. ప్రజలకు నేను కోరేది ఒకటే, మీ అందరికీ అందుబాటులో ఉంటా, అభివృద్ధిలో ముందుంటా. అభివృద్ధి అంటేనే బీజేపీతో సాధ్యం. మన మోడీ గారు వచ్చిన తర్వాత అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన రైల్వే స్టేషన్ని అమృత్ భారత్ తీసుకోవడం వల్ల ముప్పై కోట్ల నిధులతో ఒక ఎయిర్పోర్ట్కి ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ఆ విధంగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఆవాస్ యోజన కింద, ప్రధానమంత్రి ఆవా ఆవాస్ యోజన కింద కూడా ఏదైతే ఇల్లు లేవో వారికి ఇల్లు కట్టించే వెసులుబాటు ఉంది. అది కేవలం బీజేపీతోనే సాధ్యమవుతుంది. ముఖ్యంగా మన ప్రజల కోరిక మేరకు చాలా కాలంగా వందే భారత్ ట్రైన్ మనకు ఆపిన ఘనత మన ముఖ్యంగా రఘునాథ్ గారిది, అదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్న అశ్విన్ వైష్ణవ్ గారిది. అక్కడ మోడీ ఉండి ఇక్కడ బీజేపీ కమలం గుర్తుకు ఓటేస్తేనే నిధులు కూడా డైరెక్ట్గా మనం కార్పొరేషన్కి వస్తుంది, డెవలప్మెంట్ జరుగుతుంది. చూసినాం మన గత సంవత్సర కాలంగా కార్పొరేషన్ పేరుకి కార్పొరేషన్ అయింది తప్పించి ఎక్కడ అభివృద్ధి లేదు, నిధులు లేవు.
మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఉందో పట్టణాల అభివృద్ధితో పాటు ఇటు కార్పొరేషన్ పరిధిలో ఎక్కువ స్థా స్థాయిలో కోట్ల నిధులతో పాటు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ నిధులతోటి పలు అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా అమలవుతున్నాయి. దాంతోపాటు ప్రధానంగా మనకు ఇప్పుడు ఉదాహరణకు చూసుకుంటే రైల్వే స్టేషన్తో పాటు అమృత్ పథకం కింద కూడా కోట్ల నిధులు కూడా మంజూరు అయ్యాయి. ఇటు రోడ్ల సౌకర్యంతో పాటు తాగునీటితో పాటు పీఎం ఆవాస్ యోజన కింద కూడా ఇండ్లు మంజూరు అయ్యి ఇటు పట్టణాల అభివృద్ధి కేవలం బీజేపీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఇటు బీజేపీ అభ్యర్థులు గెలిపిస్తే పట్టణాల అభివృద్ధితో పాటు డివిజన్లో ఉన్నటువంటి సమస్య ప్రతి సమస్య పరిష్కారానికి అందుబాటులో ఉండి నిత్యం అందుబాటులో ఉండి తమ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా మేము కృషి చేస్తామని చెప్పేసి ఇప్పుడు నలభై ఒకటో డివిజన్ అభ్యర్థి ఆకుల అన్నపూర్ణ గారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Video journalist Mallesh, Naresh, Mega nine T V, Mancherial. Mancherial.